కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడదాం. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతమునే పాడెదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ దినము కొరకైనటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనము. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ వాక్యము ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన హృదయాలను కలవరపడనీయక దేవుని యందు విశ్వాసం ఉంచాలని ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కష్టమైనటువంటి పరిస్థితులు అనేకములు, కలవరము ఒక్కటే. ప్రతి మానవుని యొక్క జీవితంలో ఒక్కొక్కరి జీవితాలలో ఒక్కొక్క కష్టాలు, ఎన్నో సమస్యల ద్వారాగా కలవరపడుతూ ఉండగా దేవుడు చెప్తున్నాడు, మీరు విశ్వాసముతో ఉండండి, మీరు అధైర్యపడకండి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును మీరు విశ్వాసముంచుడి అని ప్రభువారు చెప్తున్నారు. ఆమేన్. నిజమే కదా, మానవుని జీవితంలో ఒకటా రెండా ఎన్నెన్ని పరిస్థితులు మనుషులను కలవరపరిచేది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకాలైనటువంటి కలవరముతో నింపబడి ఉన్నారు నేటి దినాలలో. మనం గమనించినట్లయితే కొందరికి అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కుటుంబంలో సమాధానం లేకపోవడం, ఉద్యోగాలు రాకపోవడం, మంచిగా చదవడం లేదు అని అనుకోవడం, ఇక సంతానం లేకపోవడం అదొక కలవరముగా ఉంటుంది మనుషుల జీవితాల్లో. ఎన్నో సాతాను క్రియల ద్వారాగా బాధింపబడేటువంటి వారు, మరికొందరికి త్వరగా పెళ్లి కాలేదు అని చెప్పేసి కలవరాలు, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు, ఎన్నెన్ని సమస్యలతో మానవుడు ప్రతి దినము కలవరపడుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, ఏదో ఒక సమస్య మనిషిని కలవరపెడుతూ ఉన్నాయి. ప్రతి విషయాలకు కూడా మనుషులు సహించుకోలేక ఆ యొక్క ఓర్పు సహనము చెడి ఎక్కువ ఆందోళన చెందుతూ ఉన్నారు, భయాందోళనకు గురైపోతూ ఉన్నారు. ప్రతి చిన్న విషయానికి కూడా ఏదో పెద్దగా రియాక్ట్ అయిపోతూ ఉన్నారు మనుషులు. ఎంత మాత్రము కూడా సహించుకోలేకపోతున్నారు, ఓర్చుకోలేకపోతున్నారు నేటి దినాలలో. ప్రియ దేవుని పిల్లలారా, అందుకే ప్రభువారు చెప్తున్నారు, మీరు మీ హృదయాలను కలవరపడనీయవద్దు, ధైర్యముగా ఉండుడి. చూడండి, చాలామంది ఇతరులకు చెప్పినప్పుడు ఎన్నెన్నో మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. కానీ శ్రమ మనతో వచ్చేసరికి, మన దాకా వచ్చేసరికి మనుషులు కలవరపడిపోతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే యోబు గ్రంథము 4వ అధ్యాయము, యోబు గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు తొట్టిల్లిన వానిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవాన్ని నీవు బలపరిచితివి. ఒకానొక సమయంలో భక్తుడైనటువంటి యోబు ఎంతోమందిని బలపరిచి ఉన్నాడు. ఇప్పుడు కొంచెం శ్రమ కలిగేసరికి తాను బలహీనుడైపోవచ్చున్నాడు. ఆ తర్వాత వచనంలో మనం చూసినట్లయితే, అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగుగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి, అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. ప్రియదేవుని పిల్లలారా, నిజమే కదా, మనకు శ్రమలు వచ్చినప్పుడు మనలో ఎంత విశ్వాసం ఉందో, ఎంత భక్తి జీవితం ఉందో, ఎంత ఓర్పు సహనం కలిగి బ్రతుకుతూ ఉన్నామో మనకు అర్థమవుతుందన్నమాట. నేటి దినాల్లో గమనించండి, ఇతరులకు చెప్పమంటే అనేకమైనవి చెప్తూ ఉంటారు, బలపరుస్తూ ఉంటారు. కానీ శ్రమ అనేది మన వరకు వచ్చేసరికి నిలబడలేకపోతూ ఉంటాం. ప్రియదేవుని పిల్లలారా, కనుక మనము విశ్వాసముతో దేవుని దగ్గర ఎదురు చూడాలి. యోబుతో కూడా తన స్నేహితుడు ఏం చెప్తున్నాడు?
ఇప్పుడు నీకు శ్రమ కలిగినది, నీవు కలవరపడుతున్నావు. అయితే నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించెనా? యథార్థ వర్తనులు ఎక్కడైనా నిర్మూలమైనారా? నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు. ప్రియదేవుని పిల్లలారా, దేవుని వాక్యం చెప్తుంది, మీరు మీ ధైర్యము, మీ ధైర్యము, మీ భక్తి మీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. మీ యథార్థ ప్రవర్తన మీకు ఆధారముగా ఉంటుంది, మీ నిరీక్షణకు ఆధారముగా ఉంటుంది. కనుక ప్రియదేవుని పిల్లలారా, ప్రభువారు చెప్పినట్లుగా ఆయన మీద విశ్వాసముతో ఉండండి, అలాగే భక్తి చేయండి, యథార్థమైనటువంటి ప్రవర్తనలో మీరు నడవండి. అది మిమ్మల్ని ప్రతి విధమైన కలవరాల నుండి విడిపించి దేవునిలో ఒక నిరీక్షణ మీకు కలుగజేస్తుంది. మనకై మనం కలవరపడడం ఒక వంతు అయితే, మనల్ని కలవరపరిచే వాళ్ళు మరికొందరు ఉంటారండి. ప్రియదేవుని పిల్లలారా, వీరు కలవరపడతారు, ఎదుటి వారిని కూడా కలవరపెట్టేస్తారు చాలామంది. దేని విషయంలో కూడా మీరు కలవరపడొద్దు, ఎదుటి వారిని కూడా కలవరపెట్టొద్దు. అది మనల్ని చివరికి పతనానికి దారితీస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది కదా, లూకా సువార్త 21వ అధ్యాయము 23 వచనముల నుండి మనము చదివినట్లయితే, అనేకులు ఈ కడవరి దినాలలో కలవరి పడిపోతారు, కలవరపడి దేవునికి దూరమైపోతారంట. ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చు వారికి శ్రమ, భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చును. వారు కత్తివాత కూలుదురు, చెరపట్టబడిన వారై సమస్తమైన అన్యజనముల మధ్యను పోవుదురు. అన్యజనుల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడును. మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను, భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకును శ్రమయు కలుగును. ప్రియదేవుని పిల్లలారా, ఎవరైతే కలవరపడి విశ్వాసము చెడి దేవునికి దూరమై, భక్తిలో నుండి దూరమై, అన్ని విధాలుగా ఆత్మీయతకు, ప్రార్థనలకు, వాక్యాలకు, సంఘాలకు దూరమై ఎందరైతే ఇలా పడిపోతూ ఉంటారో అటు వారి మీదికి శ్రమలు వస్తాయి. ఆకాశమందు శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదికి రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుదురు.
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూతురు. ప్రియదేవుని పిల్లలారా, నేటి దినాల్లో అనేకులు కలవరపడిపోతూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి ఆ యొక్క ధైర్యము చెడిపోతూ ఉంది. ప్రియదేవుని వారులారా, మనము ఈ కడవరి దినాల్లో విశ్వాసము కలిగి ఉండాలి, భక్తిని చేయాలి, అలాగే ఒక మంచి నిరీక్షణ కలిగి ఉండాలి. నీ ధైర్యం ఎక్కడా చెడిపోకూడదు, కలవరపడిపోకూడదు. ఎందుకంటే ప్రభు మనకు తెలియజేస్తున్నాడు, దేవుని మీద మనము విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో ప్రభువారు చెప్తున్నారు కదా, ఏమని చెప్తున్నారు? శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అని ప్రభువారు చెప్తున్నారు. 27వ వచనంలో శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కలవరపడక దేవుని మీద విశ్వాసము, భక్తి, ధైర్యమును మీరు కలిగి ఉంటే దేవుడు రాబో ప్రతి శోధనల నుండి కూడా ప్రభువు మనల్ని తప్పిస్తాడు. ప్రస్తుతం మీ జీవితంలో ఏ విధమైనటువంటి శ్రమలతో, శోధనలతో మీరు బాధపడుతున్నప్పటికీ ప్రియ దేవుని పిల్లలారా, కలవరపడొద్దు. ప్రభు ఈ రోజున వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినమంతటిలో కూడా ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నిన్ను నడిపిస్తాడు. నీ జీవితకాలం అంతా కూడా ప్రభువు నిన్ను నడిపిస్తాడు. ఆయన శాంతిని మీకు అనుగ్రహింప చేస్తాడు. హల్లెలూయా. ధైర్యముగా ముందుకు సాగాలి. దేవుడు నీకు అప్పగించిన పనిని తుదముట్టించాలి. అంతము వరకు నమ్మకంగా, ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో ప్రభువులో ముందుకు సాగాలి. ధైర్యము చెడినందువలన, కలవరపడినందువలన అనేక రకాలైనటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచన ఎటు వెళ్ళిపోతాయో తెలియదు. దుష్టుడు నడిపించేస్తూ ఉంటాడు అనేక రకాలైనటువంటి వినాశనకరమైన మార్గాలకు. గనుక నీ మనసులో మంచి విశ్వాసము కలిగి ఓర్పు, సహనముతో, ధైర్యముతో, భక్తితో ప్రభువులో నువ్వు ముందుకు సాగడానికి ఈ కడవరి దినాల్లో తీర్మానం చేసుకోండి. ఎందుకంటే వాక్యం చెప్తుంది కదా, అనేకులంట ఈ కడవరి దినాల్లో ధైర్యము చెడి కలవరపడి దేవుని నుండి దూరం అయిపోయి శ్రమలకు పాలవుతారంట.
కానీ నీవు నీ ధైర్యము, నీ భక్తి, నీ విశ్వాసము నీకు ఒక ఆధారం కావాలి. నిన్ను బలపరచాలి, దేవునిలో నీవు నిలబడాలి. ఎందుకంటే ఆయన నీకు ఒక శాంతిని అనుగ్రహించగలిగిన సమర్థుడై ఉన్నాడు. ఆమేన్. ప్రభు అట్టి కృప నీకు, నీ కుటుంబానికి, నీ జీవితంలో అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, జీవం కలిగిన యేసు, మీకు వందనాలయ్యా. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే ప్రభువా, దేవా, అనేకమైన హృదయాలు ఎన్నో కలవరాలు, కలవర పడేవారు కొద్దిమంది, కలవర పెట్టేవారు మరికొందరు. అయ్యా, జీవితంలో ఏ విధముగానైనా అనేకులు నష్టపోతూ ఉన్నారు, జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. ఎన్నెన్నో విషయాల ద్వారా కలవరాలతో నింపబడి తప్పుడు నిర్ణయాలు తీసుకొనిచున్నారు ప్రభువా. దేవా, అటు వారందరితో ఈ దినాన మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రములయ్యా. దేవా, మీ బిడ్డలతో మీ సన్నిధిని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డల్లో ఉన్న ప్రతి విధమైన కలవరములన్నీ కూడా తొలగించయ్యా. ఈ దినమున ఒక గొప్ప సమాధానము మీ బిడ్డల జీవితాల్లో ఏలుబడి చేయనట్లుగా మీరు సహాయము దయచేయండి తండ్రి. దేవా, ఎవరైతే మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా ఉంటున్నారో అటు వారందరికీ నీ యొక్క రక్షణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది క్రియలు దేవా, మరి చీకటి శక్తుల ప్రభావము, చేతబడి క్రియల చేత ఎంతమంది అయితే బాధించబడుచు ఉన్నారో ప్రభువానైనా వాటన్నిటి నుండి మీ బిడ్డలను విడిపించండి. దేవా, ఎన్నో విషయాల్లో కలవరపడుచు ఉన్నారు ప్రభువా, ఆ కలవరాలన్నిటి నుండి విడిపించండి ప్రభువా. మరి కొందరైతే సంతానం లేదని దేవా కలవరపడుచు ఉన్నారు ప్రభువానైనా వారి యొక్క కలవరాలన్నీ తీసివేయండి ప్రభువా. మీకు వందనాలు అయ్యా, మీరు సహాయము దయచేయండి ప్రభువా. మరి కొందరి జీవితాల్లో ప్రభువానైనా ఉద్యోగాల కొరకు కలవరపడుతూ ఉన్నారు ప్రభువా, మీ బిడ్డలకు సహాయము దయచేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. దేవా, మీకు వందనాలు ప్రభువా. గర్భవతులుగా ఉన్న బిడ్డలకు నాయన తగిన సమయంలో సహాయము దయచేయండి. మా దేశ ప్రజలను మీరు దీవించండి, మా దేశ అధికారులను మీరు దీవించండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. అయ్యా, ఈ కడవరి దినాల్లో సార్వత్రిక సంఘమును మీరు దీవించండి. ప్రతి సంఘాన్ని, సేవకులను, సువార్థికులను, జరుగుచున్న ప్రతి పరిచర్యలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా. దేవా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డల జీవితాల్లో మేలులు చేయండి ప్రభువా. మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల చేత బాధించబడుచున్న వారికి, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న వారికి, పక్షవాయువు రోగము కలిగిన వారికి అయ్యా గొప్ప విడుదల ఇయ్యండి, సమాధానముని ఇయ్యండి ప్రభువా. మీకు వందనాలయ్యా. గృహంలో నాయన, కుటుంబాల్లో, జీవితాల్లో ఏ ఏ విషయాల ద్వారాగానైనా మీ బిడ్డలు కలవరపడుచున్నారో ఆ కలవరాలన్నీ యేసు నామంలో తొలగిపోవును గాక. దేవా, నీ యొక్క గొప్ప నెమ్మది, సమాధానము, అయా నీ శాంతి మీ బిడ్డల హృదయాలలో కలుగునుగాక.
తండ్రి మీకు స్తోత్రములు నాయన. దేవా మీకు వందనాలు ప్రభువా. అయా దీర్ఘకాలిక రోగములతో బాధపడే వారి కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు నామములో విడుదల కలుగునుగాక. యేసు నామములో కోర్టు సమస్యల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ బిడ్డలకు న్యాయము చేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. స్థల వివాదాలు దేవానైనా దేవా మరి ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా వారికి మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీకు వందనాలు ప్రభువా. హల్లెలూయా. ఆత్మదేవ, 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 నీ దైవికమైన సన్నిధి ప్రతి కుటుంబంలో ఏలుబడి చేయనట్లుగా మీరు సహాయము దయచేయండి. ఈ దినమంతట్లో మీ బిడ్డలకు తోడుగా ఉండండి ప్రభువా. వారి వారి కలిగిన పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వారి కలిగిన ప్రయాణాలు మీరు దీవించండి ప్రభువా. అయ్యా మీ బిడ్డలతో నీ దైవికమైన సన్నిధిని ఉంచండి నాయన. దేవానైనా ప్రతి విధమైన కీడులు, శోధనలు, బలహీనతల నుండి యేసు నామములో విడుదల పలుకుచున్నాము తండ్రి. మీ బిడ్డలకు క్షేమమును కలుగు చేయండి ప్రభువా. ఈ దినమంతటిలో కూడా నాయన మీ బిడ్డలతో మీ సన్నిధిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా. మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.